అక్కడ రాజ్యసభ ఇచ్చింది ఎందుకు?
మంత్రి పదవి ఆయన ఎందుకు అడుగుతారు? హ్మ్.
రాజ్యసభ బదులుగా మంత్రి పదవి అప్పుడు నాగబాబుకి.
అదే. హ్మ్. అవును. మంత్రి మంత్రి పదవి ఈయన ఇవ్వాలి. బాబు గారు ఇవ్వాలి కదా! అమిత్ షా గారు ఏమిస్తారు?
అది కాబట్టి అక్కడ తేడా జరుగుతున్నది సంథింగ్.
హ్మ్. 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 హ్మ్.
అంటే పవన్ కళ్యాణే తన కార్యకర్తలను కన్విన్స్ చేస్తూ వచ్చాడు. చంద్రబాబు గారు ఏమి ఇచ్చాడు చెప్పకుండా.
హ్మ్.
ఇలా చెప్పేశాడు అని చెప్తే చంద్రబాబు సచ్చినట్టు, చంద్రబాబుకి ఇదిగో నా మీద ఒత్తిడి ఉంది కాబట్టి నేను ఇట్లా చెప్పానని చంద్రబాబు కూడా చెప్పుండొచ్చు ఆయన.
అంటే ఆయన కన్విన్స్ చేస్తా ఉంటే ఈ అవమానాలు పెరిగిపోవా? ఇప్పుడు ఈయన అన్నాడు కదా! ఎంత అవమానం జరుగుతుంది. అసలు జనసేనని ఆ వాళ్ళ లిస్ట్‌లో తీసుకోవట్లేదు. క- పదవుల కేటాయింపులో.
అదే మీకు ఏ నువ్వు అసలు పవన్ కళ్యాణ్ మన దగ్గర అంత సీన్ లేదురా అన్నాక వాళ్ళు ఎందుకు తీసుకుంటారు నాకు తెలియక అడుగుతాను.
హ్మ్.
ఇప్పుడు పూర్తి అసమర్థులం మేము, మాకు చేత కాదయ్యా, పది శాతం కూడా మేము పోటీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము, క్రిందసారి రెండు చోట్ల ఓడిపోయాను నేను అందుకే, కాబట్టి ఇప్పుడు నేను ఇట్లా చేస్తున్నానని ఆయనే చెప్పాక అసమర్థుడిని తెచ్చుకున్నాడు ఎందుకు పెట్టుకున్నాడు నాకు తెలియక అడుగుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసమర్థుడని సర్టిఫికేట్ ఇచ్చింది నీ నీ నాయకుడు, వాళ్ళని ఎట్ట అడుగుతావు నువ్వు తెలుగుదేశం వాళ్ళని?
హ్మ్. ఇలాంటి చైర్మన్ పదవులు ఇవన్నీ ఆహ్, నామినేటెడ్ పదవులు వేసినప్పుడు మూడు పార్టీలు కలిసి కూర్చొని మాట్లాడుకోవా సార్? మూడు పార్టీల నుంచి నాయకులు ఎవరు రారా?
ప్రతి అంశం మీదన పవన్ కళ్యాణ్కి తెలుసండి, బీజేపీ మాధవ్కి తెలుసు, బీజేపీ వాళ్ళు నోరు మీద పట్టలేదు అందుకే.
హ్మ్. ఇంకా ఏళ్ళైనా అడుగుతున్నారు ఇలా డైరెక్ట్‌గా డైరెక్ట్‌గా వచ్చి.
పవన్ కళ్యాణ్కి తెలుసు, వాళ్ళ క్లియరు, వాళ్ళకి ఎన్ని వస్తాయో తెలుసు కాబట్టి మాధవ్ చెప్పిన వాళ్ళ పేర్లు అక్కడ పెట్టుకుంటారు, ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఆ! వాళ్ళకే హ్మ్.
కావాలంటే వీళ్ళు రికమెండేషన్ చేసి మాధవ్తో చెప్పి వాళ్ళ పార్టీ పేరుతో వీళ్ళకి ఇచ్చినా ఇస్తారు.
హ్మ్.
అక్కడ బీజేపీ వాళ్ళు నోరు మెదపరు, వాళ్ళు వీళ్ళు నోరు మెదుపుతున్నారు.
హ్మ్. ఆహా! వీళ్ళకి ముప్పై శాతం వచ్చినా వాళ్ళకి పది శాతం వచ్చినా.